ఈరోజు దేవుని మాట యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై వచనం. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెనిచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. అప్పుడు వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుణ్ణై ఉందును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన కట్టడలను ఆయన విధులను అనుసరించాలన్నా అనుసరించలేని పరిస్థితులలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క కట్టడలు విధులు అనుసరించే వారంగా అనుసరించి గైకొన్నట్లు దేవుడు ఏం చేస్తాడంట, వారి శరీరంలో నుండి రాతి గుండెను, మన శరీరంలో ఉన్న రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెనిచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. ఎప్పుడైతే నూతన ఆత్మ దేవుడు మన శరీరంలో మన హృదయంలో కలుగజేస్తాడో, మన శరీరంలో ఉన్న హృదయంలో కలుగజేస్తాడో ఏం జరుగుతుంది? ఆయన యందు భయభక్తులు, ఆయన యొక్క కట్టడలు, ఆయన విధులు అనుసరించాలనే ఆశ, తపన, ఆయన వాక్యం చదవాలనే కోరిక, ఇవన్నీ కలుగుతాయి. రాతి గుండె దేవుడు తీసివేస్తున్నాడు. ఏమిస్తున్నాడు? మాంసపు గుండె. ఎప్పుడైతే ఈ యొక్క కఠినత్వము, చేయాలన్నా చేయ చేయలేని పరిస్థితులు, చదవాలన్న దేవుని యొక్క మాటలు వినాలన్నా వినలేని పరిస్థితులు, వాక్యం వింటూనే మధ్యలో ఆపివేయడం, చివరి వరకు వినలేని పరిస్థితులు, ఇలాగా ప్రార్థన చేయలేని పరిస్థితులు, వీటన్నిటినీ దేవుడు తొలగించే దేవుడుగా ఉన్నాడు. ఎందుకు తొలగించే దేవుడుగా ఉన్నాడు? మరి ఆయనకు సమీపంగా ఉంటేనే కదా మనం ఆశీర్వాదాలు పొందుకునేది. మరి ఆయనకు సమీపంగా ఉండాలంటే ఆయన కృపే కావాలి, ఆయన శక్తే కావాలి. మనలో ఉన్న రాతి గుండె ఎప్పుడైతే దేవుడు తీసివేస్తాడో, తీసివేయడం జరిగిందో, మాంసపు గుండె మనలోకి వచ్చింది. మనం ఏం చేస్తున్నాం? ఆయన స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాము. ఆయన్ను ప్రతిరోజు మనకు ఖాళీ దొరికినప్పుడల్లా ఆయన మనం స్తుతిస్తున్నాము. అలా స్తుతించకుండా మనం ఉండలే ఉండలేమిక. ఎందుకు? ఆయన మన హృదయాన్ని మాంసపు హృదయంగా చేశాడు. మనలో ఉన్న రాతి గుండెను ఆయన తీసివేసి మాంసపు గుండెను అనుగ్రహించాడు. అదే రీతిగా అప్పుడు వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుణ్ణై ఉందును. మరి మనము ఆయనకు జనంగా, ఆయనకు స్వాస్థ్యంగా, ఆయనకు భాగంగా ఉండాలి అంటే మరేం చేయాలి? మనం దేవుని యొక్క ఒక దేవునితో సహవాసం చేస్తూ దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలి. ఆయన ప్రేమించే దేవుడు, ఆయన ప్రేమను మనం పొందుకోలేక ప్రక్కకు ఉన్న పరిస్థితులు. ఎప్పుడైతే మనకు దేవుడు మన హృదయాన్ని, మన యొక్క గుండెను మాంసపు గుండెగా చేశాడో నూతన ఆత్మ మనపై ఆవరింపబడింది. ఎప్పటి నుంచి మనము ఆయన్ను ప్రేమించే ప్రేమించాలని, ఆయన యొక్క సహవాసం కోరుకొని ఆయన యొక్క ప్రేమకు పాత్రులమై ఉండాలనే కోరిక ఎప్పుడైతే బలంగా కలుగుతుందో అప్పుడే దేవుడు ఏం చేశాడు? నూతన ఆత్మను కలుగు చేశాడు. ఇంకా వాక్యం వింటున్న వారు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే ఏం చేయాలి? ఆయన యొక్క నూతన ఆత్మను ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మనలో ఉన్న రాతి గుండె తొలగిపోతుంది, మాంసపు గుండె ఇచ్చాడు. మరి మనం ఆయనకు సమీపంగా ఉంటే దేవుడు మనకు దేవుడే ఉంటాడు. ఆ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మనకు దేవుడిగా ఉంటే మన యొక్క జీవిత యాత్రలో ప్రతీదీ విజయం పొందుకుంటూ మనము ప్రయాణించే వారంగా ఉంటాము. ఎందుకంటే ఆయన మనల్ని ఏం చేసుకున్నాడు? జనంగా చేసుకున్నాడు. ఇరవై వచనంలో అప్పుడు వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుణ్ణై ఉందును అని చెప్తున్నాడు. మరి ఎవరైనా ప్రేమించినప్పుడు మనం ప్రేమించకపోతే మనుషులైతే దూరం అయిపోతారు. మరి మన దేవుడు మనం ప్రేమించకపోయినా ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మరి ఆయన ప్రేమను పొందుకోవాలి, ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనం ఏం చేయాలి? ఆయనకు జనంగా ఉండాలి, ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు. ఆ దేవాది దేవుణ్ణి ప్రేమించే దేవుని వదలకుండా మన జీవిత ప్రయాణంలో మనం ఆయన పట్టుకొని, ఆయన హస్తాలు పట్టుకొని, ఆయన ప్రేమను, ఆయన ఆయనను ప్రేమించే విధానంలో ఏమాత్రం తక్కువ చేయకుండా మనం ముందుకు సాగిపోతే దేవుని యొక్క కృప ఆశీర్వాదాలు మనపై నిండుగా మెండుగా ఉంటాయి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నూతన ఆత్మను తండ్రి అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మాంసపు గుండెను అనుగ్రహించవు, రాతి గుండెను తీసేసావయ్యా. నూతన ఆత్మను కలుగు చేసినందుకు వందనాలు ప్రభా. ఒక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము తండ్రి రెండు వారాలు అయిపోయినాయి తండ్రి. మరలా ప్రభా నాయన, నీ యొక్క శక్తి, నీ యొక్క ఆశీర్వాదాలు, నీ ప్రేమ మాపై తండ్రి ఈ యొక్క రోజు నుంచి ప్రభా నిత్యము తండ్రి నాయన నీతో సహవాసం చేయాలి, నిన్ను ప్రేమించాలని నువ్వు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా.
నీవు తండ్రి నీ జనంగా చేసుకున్నావు. నువ్వు మాకు దేవుడు అయ్యా. తండ్రి, నువ్వెప్పుడు మాతో ఉండాలి అంటే నీ ప్రేమను వదలకూడదయ్యా. నిన్ను ప్రేమించే విధానంలో నిన్ను తక్కువ చేయకుండా తండ్రి ఎప్పుడు నీకు సమీపంగా ఉండే కృపను మా అందరికీ అనుగ్రహించి అనేకమైన ఆశీర్వాదాలతో తండ్రి మేము చూసి తండ్రి సమాధానం కలిగి జీవించే కృపను మా అందరికి అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్లో.